Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, యథార్థవంతుల వంశపు వారు దీవించబడుదురు. కీర్తన 112:2. పిల్లలు గమనించాలి, యథార్థవంతుల వంశపు వారు దీవించబడతారంట. యథార్థత ఎంత ప్రాముఖ్యమైనది చూసారా? చాలాసార్లు మనం యథార్థతను విడిచిపెట్టేస్తాం. చాలా ఈజీగా మరి యథార్థతను పక్కన పెట్టేసేసి ప్రభు గురించి మాట్లాడతాం, ప్రభు గురించి చెప్తూ ఉంటుంటాం. గమనించాలి ప్రియులారా. కానీ దేవుడు చెప్తున్నాడు, యథార్థవంతుల వంశపు వారు దీవించబడతారంట. యథార్థంగా ఎవరుంటే వారినే దీవిస్తానంటున్నాడు. మన యథార్థత దేవుని పట్ల చూపించాలి, మనుషుల పట్ల కాదు. హల్లెలూయా, స్తోత్రం దేవా సర్వోన్నతుడా. ఈ యొక్క వాగ్దానం ప్రకారం యథార్థవంతుల వంశపు వారు దీవించబడతారని సెలవిచ్చావు. ఈ యొక్క వాగ్దానం వినిచిన వారందరూ కూడా నీ వంశపు వారిన ప్రభువా, మరలా తిరిగి వారు దీవించబడి వెలిగించబడి కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నమా పరమ తండ్రి, ఆమేన్.